తెలంగాణ పోరాట చరిత్రలో ఒక చిరస్మరణీయమైన పేరు చాకలి ఐలమ్మ. పేద రైతుల హక్కుల కోసం పోరాడిన వీరవనిత. జననం, బాల్యం. చాకలి ఐలమ్మ 1895లో వరంగల్ జిల్లాలో ఓ సామాన్య దోబీ కుటుంబంలో జన్మించారు. చిన్నతనం నుంచే కష్టజీవిగా ఎదిగిన ఆమె సామాజిక అన్యాయాన్ని ఎదిరించేందుకు సిద్ధమయ్యారు. జమీందార్ల దోపిడిని ఎదిరింపు. ఆ రోజుల్లో భూస్వాములు పేద రైతులను అన్యాయంగా భూముల నుంచి వెలివేసే దౌర్జన్యాలు చేసేవారు. ఐలమ్మ కుటుంబం కూడా ఇలాంటి పరిస్థితులను ఎదుర్కొంది. కాని ఐలమ్మ వెనుకడుగు వేయలేదు. తన హక్కుల కోసం అణచివేతకు ఎదురుగానే నిలబడింది. ఆమె పోరాటం చాలా మందికి స్ఫూర్తిగా మారింది. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం. 1946లో నిజాం ప్రభుత్వానికి వ్యతిరేకంగా తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం ప్రారంభమైంది. ఈ ఉద్యమంలో చాకలి ఐలమ్మ కీలక పాత్ర పోషించారు. ఆమెను చూసి గ్రామీణ మహిళలు కూడా పోరాటంలో పాల్గొనడం ప్రారంభించారు. ఆమె ధైర్యం వారసత్వం. చాకలి ఐలమ్మ సామాన్య మహిళ కాదు, సమానత్వానికి, స్వేచ్ఛకు ఆమె ఒక ప్రబలమైన చిహ్నం. తెలంగాణ ప్రభుత్వం ఆమెను గౌరవించి విగ్రహాలను ఏర్పాటు చేసింది. ఆమె పేరు చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయింది. ముగింపు. చాకలి ఐలమ్మ జీవిత కథ మనకు ఓ గొప్ప స్ఫూర్తి. ఆమె పోరాటం చూపించిన మార్గంలో నడవాలని మనం ప్రతిజ్ఞ చేసుకోవాలి. ఈ ధైర్యవంతమైన తెలంగాణ వీరనారికి మనం గౌరవ నివాళి అర్పిద్దాం.